Welcome to our channel Friends Creation Telugu love and romantic stories పరిణయం పార్ట్ 25. Chinnu Bannu dinner ready, వచ్చి తినండి అంటూ డిటిఎస్ రేంజ్లో అరుస్తున్న నానమ్మ మాట గాలిలోనే ఉంటే సోఫాని తుక్కు సామానం కోసం పంపించే పనిలో ఉన్నారు ఈ బుడ్డోళ్ళు. మళ్ళీ పిలిచారు ఆవిడ. నువ్వే తినిపించు గ్రానీ అంటూ ఆవేశంగా వాడికన్నా 10 నిమిషాల ముందు పుట్టిన చిన్నుని మించి పైకి ఎగురుతూ చెప్తాడు బన్ను. అబ్బా ఏం పిల్లర్రా నాయనా, నా కొడుకు కూడా నన్ను ఇన్ని తిప్పలు పెట్టలేదు అని వాపోతూ వంట చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిన కోడలికి పని తగ్గించడం కోసం లక్ష్మీగారు తాపత్రయం అది. మనవళ్ళు చెప్పినట్టే ఒక ప్లేట్లో ఇద్దరికీ రైస్ సాంబార్తో కలిసి సైడ్ డిష్గా చికెన్ ఫ్రై తీసుకొని హాల్లోకి నడుస్తారావిడ. ఎక్కడ ఎలా ఉన్నా చదువులో తిండి విషయంలో మారం చేయకుండా ఉండటం ఆ ఇద్దరి స్పెషాలిటీ. కాబట్టి కష్టపెట్టకుండానే నానమ్మ చేత గోరుముద్దలు తిని తల్లి రూమ్ దాటి వచ్చే టైంకి బుద్ధిమంతుల్లా టీవీ ఆన్ చేసుకొని డోరేమోన్ చూస్తారు ఇంట్రెస్టింగ్గా. తల్లి రావడానికి ముందే నటన మొదలుపెట్టిన మనవల్ని నోరు తెరుచుకుని చూడటం ఆవిడ వంతైతే, ఆఫీస్ నుండి లేటుగా వస్తున్న అభి పిల్లలిద్దరినీ చూసి సోఫాలో సెటిల్ అవుతాడు. ప్రేమగా కొడుకు తల నిమిరి జ్యూస్ అందిస్తారు లక్ష్మీగారు. Thanks మా నవ్వుతూ చెప్పి శ్రద్ధగా కూర్చున్న కొడుకులను చూస్తాడు అభి జ్యూస్ స్విప్ చేస్తూనే. సీత ఎక్కడమ్మా, కిచెన్లో ఉందా అడిగాడు అభి. లేదు అభి, కుకింగ్ కంప్లీట్ చేసి రూమ్కి వెళ్ళింది ఫ్రెష్ అవ్వటానికి చెప్పారు సదరు తల్లి. మరి వీళ్ళేంటి ఇంత సైలెంట్గా కూర్చున్నారు అనుమానంగా కొడుకులను చూస్తూ అన్నాడు అభి. ఇప్పటి వరకు ఇంటి స్లాబ్తో పాటు బేస్మెంట్ కూడా పెచ్చులు ఊడేలా గోల చేశారు అభి, ఇదిగో ఇప్పుడే అది కిందకు వస్తుంది అని సైలెంట్ అయ్యారు అంటున్న భార్య మాటలు వింటూ పిల్లల్నిద్దరినీ దగ్గరికి తీసుకొని చెరో చాక్లెట్ అందించి ఇద్దరికీ మధ్యలో కూర్చుంటాడు అప్పుడే వచ్చిన విష్ణుగారు. అందరి దగ్గర అల్లరి చేసి బుర్ర తింటారు, తల్లి దగ్గర మాత్రం లవకుశ పాత్రలు పోషిస్తారు మహానటనగాళ్ళు అమ్మా వీళ్ళు అని కచ్చగా పిల్లల్ని చూస్తూ అంటాడు అభి. డాడ్ కోపంగా పిలుస్తాడు బన్ను. ఏంట్రా గుడ్లు మిటకరించి చూస్తున్నావు, భయపడతాననుకున్నావా రెక్లెస్గా అంటున్న అభిని చూసి ఈ లవకుశల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఓహో అంటే భయపడవు అన్నమాట కళ్ళెగరేసి అడిగాడు చిన్ను. నెవర్ యాటిట్యూడ్తో అంటాడు అభి. ఓకే అంటూ చిచ్చర పిడుగులు ఇద్దరూ తండ్రి వైపు కన్నింగ్ స్మైల్తో చూసి the finger చూపించుకొని తాతగారి బడిలో సెటిల్ అవుతారు.
వీళ్లతో అనవసరంగా వాగాను అన్న థాట్ ఆ నిమిషం అభిలో కలిగినా ఏడ్చార్లే వీళ్ళు నన్నేం చేస్తారు అనుకుని ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వెళ్తాడు అభి. మిర్రర్లో చూసుకొని సింధూరం పెట్టుకుంటున్న ఆమెను వెనుక నుండి హత్తుకొని, నిన్ను చాలా మిస్ అవుతున్నా బంగారం సాడ్ ఫేస్తో అంటున్న భర్తని సన్నని నవ్వుతో గమనించి, అయితే ఏం చెయ్యను శ్రీవారు అని తన పని తను చేసుకుంటూనే అడుగుతుంది. పిల్లల్ని అమ్మ వాళ్ళ రూమ్లో పడుకోబెట్రా ఈ ఒక్కరోజుకి అయినా ప్లీజ్, నైట్ అంతా కలిసి ఇద్దరం జాగారం చేద్దాం అంటూ ఆమె ఒంటి నుండి వస్తున్న పరిమళాన్ని గాఢంగా పీలుస్తూ అడుగుతాడు. శివరాత్రి రోజు జాగారం చేస్తే పుణ్యమైనా వస్తుంది, నాతో చేస్తే ఏం వస్తుంది అభి? నాకు మోక్షం వస్తుంది బంగారం గారంగా అన్నాడు. నైట్ అవుట్ చేసి రేపు ఆఫీసు లీవ్ పెడతావా? కొంటె నవ్వుతూ సితార అంటుంటే, నో బంగారం, రేపు సండే, 2 డేస్ రెస్ట్లెస్గా అలసిపోయి రేపు రెస్ట్ తీసుకుంటా, సో ప్లీజ్ ఒప్పుకోరా అని అతడికి అభిముఖంగా సితారాని నిలబెట్టి ఆమె సమాధానం కంటే ముందు ఇద్దరి పెదవులు సున్నితంగా కలిపేస్తాడు అభి. అభి అరచేతిలోని ఆమె నడుము తీయని ఒత్తిడికి గురవుతుంటే అతడి షర్ట్ కాలర్ పట్టుకొని ఇంకా దగ్గరగా లాక్కొని వీడని బంధాన్ని వేస్తున్న ఆమెకు పిల్లల షూ సౌండ్స్ వినిపించడంతో, శ్రీవారు కాస్త ఆవేశం తగ్గించండి, మిగిలింది నైట్కి చూసుకుందాం అని అతడు గుర్రక చూస్తుంటే ఫ్రెష్ అయ్యి రండి అంటూ అతన్ని వదిలి బుగ్గకు చిరుముద్దు అంది రూమ్ నుండి బయటికి నడుస్తుంది సితార. చాలా రోజుల తర్వాత భార్యామణి నుండి తన కోరిక తీరబోతుంది అనే ఆనందంలో అరగంట సేపు ఒంటరిని రుద్ది రుద్ది సబ్బుని పిప్పి చేసి షార్ట్ టీషర్ట్లో రెడీ అయ్యి హాల్లోకి వెళ్తాడు అభి. టైం 8 అవుతున్నా ఆకలి వేస్తుంది అని తల్లిదండ్రిని కంగారు పెట్టి తొందరగా డిన్నర్ ఫినిష్ చేసి భార్య చీర కొంగుకు తడి తుడిచేస్తూ పిల్లల్ని పడుకోబెట్టి నైట్ డ్రెస్ కాకుండా శారీలో రెడీ అవ్వు, నేను అరగంటలో బయటికి వెళ్ళి వచ్చేస్తాను అంటూ కారు కాకుండా బైక్తో రోడ్డెక్కుతాడు అభి. అతడి ఆతృతకి చిన్నగా నవ్వుకొని పిల్లలకి పాల గ్లాస్ నోటికి అందించి, పిల్లల్ని మీ రూమ్లో పడుకోబెట్టుకోండి అత్తయ్య చెవిలో చిన్నగా సిగ్గుతో గొనికి అత్తయ్య గారికి చెప్తుంది సితార. నేను రోజూ
ఉంటాను ఈ పిల్లలు మా దగ్గర పడుకుంటారని, కానీ నువ్వు వింటేగా. ఇప్పుడైనా నా మాట విని నీ కొడుకులను నువ్వు నాకు వదిలేసి నా కొడుకును నువ్వు చూసుకో అని నవ్వుతూ సితారా తల నిమిరి నిద్రకి టికెట్ తీసుకుంటున్న పిల్లల్ని తీసుకుని ఆవిడ రూమ్కి వెళ్ళిపోతే కిచెన్ మొత్తం నీట్గా సర్దేసి మావయ్య గారికి పాలు పంపించి తన రూమ్కి వెళ్ళి తన భర్తకి ఇష్టమైన లైట్ గ్రీన్ కలర్ శారీలో రెడీ అవుతుంది సీత.
సీత చెప్పినట్టు హాఫ్ అన్ అవర్లో ఇంటికి తిరిగి వచ్చేశాడు అభి. హాల్ మొత్తం ప్రశాంతంగా ఉండడంతో అతడి పుత్రరత్నాలు పడుకున్నారు అని అర్థమవుతుంటే నెమ్మదిగా రూమ్ వైపు కదిలి బాల్కనీలో నిలబడిన సితారా బారుజడలో మల్లెలు తురిమి గట్టిగా ఆమె నడుమును చుట్టేస్తాడు అభి. వీటి కోసం వెళ్ళారా ఇప్పుడు అని నవ్వుతూ అభిని అడుగుతుంది సీత. అవుంటే నాకు నిన్ను విడిచి దూరంగా వెళ్ళటం ఇంకా కష్టం అవ్వాలి కదా మరి అని అతడి పెదవులను ఆమె మెడవంపులో పరుగులు పెట్టిస్తూ అంటాడు. సన్నగా మూలిగింది సీత. అని ఇంకా మాటలు అనవసరం అన్నట్టుగా ఆమెను ఎత్తి భుజంపై వేసుకొని రూంలోకి నడిచి ఆమెను బెడ్ పైకి విసురుతాడు అభి. ఓయ్ నెమ్మదిగా అంటున్న ఆమె మాట అతడి పెదవుల యుద్ధంలో ఆగిపోతుంది. అతడి చేతులు ఆమె ఒంటిని ఎక్కడెక్కడో తమకంగా తడిమేస్తుంటే ఆమె చేతులు అతడి మెడలో హారంలా మారి ఇంకా దగ్గరగా లాక్కుంటాయి. ఇన్ని రోజుల విరహం ఇద్దరినీ ఏకం కమ్మని పరుగు పెడుతుంటే చిటికెలో ఇద్దరి వలపులు మేను నుండి దూరం కాగా ఆమె చేతులను బెడ్కి లాక్ చేసి ఆమెలో కలుస్తూనే పెదవులను కసిగా ఏకం చేస్తాడు అభినందన్. అతడి నుండి విడిపించుకోలేక గింజుకుంటున్న సీత నుండి దూరం జరగడం తన ఆవేశం వదలడు అభి. కొన్ని క్షణాల తర్వాత చిన్నగా కళ్ళు తెరిచిన సీత మోహావేశంలో ఉన్న అతడి మొహాన్ని చూస్తుంటే ఆమెలో చిన్న నవ్వు వస్తుంది. పెదవులను దూరం చేసి కంఠాన్ని పెదవులతో నలుపుతూ ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతాడు అభి. నీ ఫేస్లోని ఆవేశం చూసి. మరి ఎన్ని నెలల నుండి దూరం పెడుతున్నావు, ఇప్పుడు కూడా ఎంతసేపో బ్రతిమలాడితే అవకాశం ఇచ్చావు, అలా ఎలా ఊరికే ఉంటాను, నా విరహం తీర్చుకొని ఈ రోజు నీకు నిన్ను వదిలేదే అంటూ ఇంకా అతడిలో వేగం పెంచి ఆమె నోటిని మూసేస్తాడు అభి. సితారాకి ఆ పైన మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఇంకా అతడికి అడ్డు చెప్పకుండా ఇష్టంగా అతడికి సహకరిస్తూ ఇంకా దగ్గరగా లాక్కుంటుంది సీత.
ఇద్దరు సుఖ సంసారంలో పూర్తిగా మునగడానికి ముందే తలుపు కొడుతున్న శబ్దానికి తలుపు వైపు చూస్తుంది సితార. ఏవండోయ్ సిరివారు, ఇక వదలండి, ఎవరో డోర్ నక్ చేస్తున్నారు అతడి భుజాలు కుదిపి చెప్పింది సీత. బంగారం, అది నాకు తెలుస్తుంది, నువ్వే కొంచెం సేపు వదిలే, తీయకపోతే బాలే వెళ్ళిపోతారులే తన పని చేసుకుంటూనే చెప్పాడు అభి.
పిచ్చి పట్టినట్టు మాట్లాడకుండా లే అభి విసుగ్గా అన్నట్టున్న సీత మాటకి అబ్బా ఏంటి బంగారం ప్లీజ్ కొంచెం సేపు అంటూ అతడి పనిలో లీనమైపోతున్న అతడిని విసురుగా ఆమె పైనుండి పక్కకి నెట్టేసి బ్లాంకెట్ చుట్టుకొని వార్డ్రోబ్లో ఉన్న నైటీ వేసుకొని హెయిర్ అడ్జస్ట్ చేసుకొని షర్ట్ తీసి అభిముఖంపై విసిరి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తుంది సితార. రాక్షసి కొంచెం కూడా నేనంటే దీనికి రెస్పెక్టే లేదు, నా ఫీలింగ్స్ పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తుంది అని భార్యని నోట్లో గొనుక్కొని షర్ట్ వేసుకొని బెడ్ సర్దుతాడు అభి. డోర్కి అవతల ఉన్న అత్తగారి చేతిలో ఉన్న పిల్లల్ని చూసి ఏమైందత్తయ్యా అని అడుగుతుంది సీత.
గుర్రుగా చూస్తున్న కొడుకును చూసి ఇద్దరూ కూడా కొట్టుకుని అమ్మ కావాలి అని ఒకటే ఏడుపు సీత, ఎంత చెప్పినా వినడం లేదు, అందుకే ఇంక తప్పలేదు తీసుకుని వచ్చాను చెప్పారు లక్ష్మిగారు. అయ్యో పర్వాలేదు అత్తయ్య, నేను చూసుకుంటాను అని ఇద్దరిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది సితార. నేను కాదు మమ్మీ, వీడే నేను తాత దగ్గర పడుకుంటే వీడు వచ్చి మధ్యలో పడుకున్నాడు. ఫస్ట్ స్లోగా చెప్పాను, బట్ బన్ను నా మాట వినలేదు, అందుకే నెమ్మదిగా ఇలా కొట్టాను అంటూ మళ్ళీ కొట్టి చూపించి బన్ను రాగం ఎత్తేలా చేస్తాడు చిన్ను. నో మమ్మీ, వాడే అబద్ధం చెప్తున్నాడు. చిన్నునే నానికి నాకు మిడిల్లో వచ్చి స్టోరీని డిస్టర్బ్ చేస్తాడు, అప్పుడు నేనే కొట్టాను అని ఏడుస్తూనే తమ్ముణ్ణి కొట్టి వాడు కూడా రాగం ఎత్తేలా చేసి సక్సెస్ఫుల్గా అబ్బుకి ఇరిటేషన్ తెప్పిస్తారు బుడ్డిగాళ్ళు. వద్దు బాబు, మీరిద్దరూ ఇక నుండి ఎక్కడా పడుకోవద్దు, కేవలం నా దగ్గర తప్ప అంటూ ఇద్దరినీ దగ్గరికి తీసుకొని ఏడుపు మునిపించి బెడ్ పైకి చేరుస్తుంది Sitara. I love you mummy అంటూ పిల్లలిద్దరూ సితార చెరో బుగ్గకు ముద్దు ఇచ్చి డాడీ వైపు యాటిట్యూడ్ లుక్తో చూసి దుప్పటి ముసుగు వేస్తారు. అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా ఇది నా మాట ఎక్కడ వింటుంది? అయినా ఈ కంత్రిగాళ్ళు నా కడుపున ఎలా పుట్టారో ఏంటో. సారీ, వాళ్ళు పుట్టింది నా కడుపునే. అభికి ఘాటుగా ఆన్సర్ ఇచ్చి పిల్లలకి మధ్యలో చేరుతుంది సితార. బంగారం గారంగా పిలుస్తాడు అభి. బంగారం లేదు సింగారం లేదు, ముందు పడుకోండి. ఇద్దరు పిల్లలు జోకొడుతూ నిద్రలోకి జారుకుంటున్న తల్లిని చూసి బెడ్ పైన దొర్లుతున్న తండ్రి వైపు చూస్తారు బన్ను చిన్నులు. డాడీ నెమ్మదిగా పిలిచారు ఇద్దరు. ఏంట్రా అని పీక్స్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్లో అరుస్తాడు అభి. ఇప్పటికైనా మమ్మల్ని చూసి భయపడతావా అని ఈవిల్ స్మైల్తో అడుగుతారు బన్ను. నొసలు ముడివేసి చూస్తున్న తండ్రిని చూసి లేకపోతే అమ్మ లేదు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు కదా, అందుకే మేమేం చేయగలమో చిన్న డెమో చూపించాం, ఇక నుండి అయినా మా దగ్గర బుద్ధిగా ప్రవర్తించు లేదా అంటూ ఇద్దరూ నాలుక మడతలు పెట్టి చూపిస్తూ డాడీకి స్వీట్ వార్నింగ్ ఇచ్చి తల్లి పక్కలో చేరిపోతారు. షాక్లో నోరు తెరవడంతో అభి వంతు అయితే కొడుకుల మాటలకు ముసిముసిగా నవ్వుకొని ఇద్దరినీ బయటకు లాక్కుంటుంది సితార. ఏంటి బావా మీరు కూడా బయట వాళ్ళ ఇంత లేటుగా నా వచ్చేది అంటూ అభిని హగ్ చేసుకుని చిరుకోపంగా అడుగుతాడు తేజ్. నీకేంరా, నీ మాట వినే కొడుకు బుడ్డి బుడి అడుగులు వేస్తున్న కూతురుకుంది, మరి నాకేమో నన్ను పీడించుకొని తినే పుత్రరత్నాలు, వాళ్ళు ఏది అంటే దానికి తల ఊపే పెంకి పెళ్ళాం ఉంటే ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు వస్తానని విసుగ్గా అన్నాడు అభి. మా చెల్లిని ఏమనుకుగాని నా అల్లుళ్ళేరి?
ఆహా నీకు ఎక్కువైందిరా బాగా అని అదిగో వస్తున్నారిద్దరు అంటూ మెయిన్ డోర్ వైపు చూపించి పూజ స్టార్ట్ అయిందా అని అడుగుతాడు. ఇప్పుడే అభి, అదిగో రిషి పూజలో ఉన్నాడు. అలాగే నేను వెళ్ళి కలుస్తాను అంటూ అభి ముందు వెళ్తే పట్టు పంచెలో ముట్టుకుంటూ ముసిపోయే కలర్లో ఉన్న బన్ను చిన్నులను చూసి ముందుకు వెళ్తాడు తేజ్. హాయ్ మాము కోరస్గా పలికి తేజుని చుట్టేస్తారు. ఎలా ఉన్నారు నా బుజ్జి కన్నలు అంటూ చెరో బుగ్గకు ముద్దు పెట్టి అడుగుతాడు తేజ్. సూపర్ మాము, వేర్ is నా బావా అండ్ మరదల్ క్యూట్గా అడుగుతున్న బన్ను లోపల అత్త దగ్గర ఉన్నారు వెళ్ళి చూడు అంటాడు తేజ్. బన్ను పరుగులు తీసుకుని లోపలికి వెళ్తుంటే జాగ్రత్త నాన్న పడతావంటూ ఇంకా కదలకుండా ఉన్న చిన్నుని ఎత్తుకుని ఏం నా బంగారం డల్గా ఉంది అని అడుగుతాడు తేజ్. నువ్వు వెరీ బ్యాడ్ మాము వి అని మూతి బిగించి ముద్దుగా అంటాడు చిన్ను. వాడి ముద్ది మూతికి మురిసిపోతూ ఇప్పుడు అంత బ్యాడ్ థింక్ ఏం చేశాను వాడి మామ అని అడుగుతాడు తేజ్. ఒకటే మరదల్ని వాడి కోసం మాత్రమే ఇచ్చావు, మరి నాకు? ఆ బన్ను అది నా పెళ్ళం, నువ్వు దానితో ఆడితే నిన్ను కొడతా అంటున్నాడు. కాబట్టి ఈవినింగ్ ఇంటికి రిటర్న్ అయ్యేలోపు నా కోసం ఇంకో మరదల్ని ఇవ్వమని అత్తకి చెప్పు మాము ప్లీజ్ అని చిన్ను ముద్దుగా అడిగి లోపలికి పరుగులు తీస్తాడు. షాక్లో బిగుసుకున్న తేజ్ భుజంపై చరిచి మరి అంత షాక్ అవ్వకు బావా, కొంచెం సేపు ఓర్చుకో, తరువాత అదే అలవాటైపోతుందని నవ్వుతాడు అభి. చుట్టూ ఉన్న పెద్దవాళ్ళు కూడా చిన్ను మాటలకు తేజ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటే పూజ పూర్తయ్యాక వాళ్ళతో జాయిన్ అవుతాడు Rishi. One more update continue.
రేపటి అప్డేట్తో పరిణయం స్టోరీ కంప్లీట్ అయిపోతుందండి. దాని ప్లేస్లో మరొకటి వస్తుంది.
Karuna's Mr and Mrs Sara Dhruv. తల్లి అంబికా మాట జవదాటని చిన్న కొడుకు తండ్రి భిక్షు కోసం రాజకీయంలోకి అడుగుపెట్టాడు. అతడే మన ధ్రువ్ యాదవ్. 6 అడుగుల ఆజానుబాహుణ్ణి ఒక్క చెంపదెబ్బ కొట్టి తన వలలో పాడేసుకుంది సారా సుబ్రహ్మణ్యం. ఆమెపై పెంచుకున్న పగో ప్రేమో తెలియదు కానీ తన అన్నతో పెళ్లి జరగబోతున్న సారాని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు ధ్రువ్. ప్రతీకారంతో ధ్రువ్, ప్రేమతో సారా వారి కొత్త కాపురాన్ని తీర్చిదిద్దుకుంటారా? లేదా అర్థం లేని ఆవేశాలకు పోయి కలహాల సంసారం ఈదలేక వారి జీవితాలని నేల చేర్చుకుంటారా? తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఫాలో అవ్వండి Mr and Mrs Sara Dhruv Friends Creations Telugu love and romantic audio book story in YouTube.
To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel.